హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ముందుగా మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. తమ్నైల్లో చూస్తేనే అర్థమైపోయింది కదండి, ఇవాళ మన వీడియోలో అక్షయ తృతీయ రోజు నేను చేసినటువంటి ఒక చిన్న షాపింగ్. ఎర్లీ మార్నింగ్ యాజ్ యూజువల్గా మనం చక్కగా ఒక ముగ్గుతో స్టార్ట్ చేసుకున్నాము. తర్వాత పొద్దున్నే నార్మల్గానే పూజ చేశాను, కుండలో వాటర్ పెట్టి, అదేం షూట్ చేయలేదు. తర్వాత గోల్డ్ షాప్కి వచ్చామండి. ఇది రాయచోటి గాంధీ బజార్లో ఆర్వీసీ జ్యువెలరీ షాప్ అండి. యాక్చువల్గా అయితే జనవరిలో నా రింగ్ ఒకటి విరిగిపోయింది, అప్పుడు దాన్ని ఆర్డర్ ఇచ్చాము, అది ఇవాళ ఇస్తామన్నారు, అందుకోసమే వచ్చాము. అలాగే పంటి డాక్టర్ దగ్గరకు కూడా వెళ్ళి పంటికి క్యాప్ వేయించుకునేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ ఎండలో వచ్చేసరికి ఫేస్ చూసారు కదా, చాలా డల్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ తెచ్చుకున్నటువంటి రింగ్ కొంచెం చిన్న గోల్డ్ తోటే దేవుడి దగ్గర పెట్టేసి మంచిగా అక్షయ తృతీయ పూజ అనేది చేసుకున్నాను. ఇన్ని ఏళ్లలో ఎప్పుడూ అక్షయ తృతీయ రోజు నేను గోల్డ్ అనేది కొనలేదండి. కానీ ఎప్పుడో ఇచ్చినటువంటి ఆర్డరు అక్షయ తృతీయ రోజు రావడం అనేది చాలా లక్కీగా నేను అనుకుంటున్నానండి. అది కూడా అమ్మవారి ఉంగరం చేయించుకున్నాను. నాకు ఇంకా చాలా సంతోషం అనిపించింది. అక్షయ తృతీయ రోజు అమ్మవారే మా ఇంటికి వచ్చినట్టుగా ఫీల్ అయ్యాను. ఈ ఇయర్ అక్షయ తృతీయ మే 10th వచ్చింది. నెక్స్ట్ డే అంటే మే 11th మా మ్యారేజ్ డే. కొనుక్కున్నటువంటి gold ringని మా మ్యారేజ్ డే రోజు మా ఆయన చేత పెట్టించుకుందామని అలాగే పెట్టుకున్నానండి నెక్స్ట్ డే కోసం. తర్వాత రోజు మదర్స్ డే, ఏంటో అన్నీ వన్ బై వన్ అలా కలిసి వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. ఈ వీడియో మీరు చూసేసరికి అక్షయ తృతీయ అయిపోయి ఉంటుంది, మ్యారేజ్ డే అన్నీ కూడా అయిపోయి ఉంటాయి. కాకపోతే ఈ ఎలక్షన్స్ ఇవి ఉండడం వల్ల వీడియో అప్లోడ్ చేయడానికి అసలు కుదరలేదు, అందుకోసమనే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఏమీ అనుకోకుండా తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఈ అక్షయ తృతీయకి ఏమన్నా గోల్డ్ కొనుంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. గోల్డ్ కొనకపోయినా don't worry, ఒక చిన్న కుండ కానీ హుండీ కానీ కొనుక్కొనేసి చక్కగా దేవుడి రూమ్లో పెట్టుకొని అందులో మనీ వేస్తూ నెక్స్ట్ ఇయర్ కోసం సేవ్ చేయండి. నెక్స్ట్ ఇయర్ కొనుక్కుందాము. మరిన్ని మంచి వీడియోల కోసం సూపర్ సుహా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me, please like, share. Marriage day వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.